Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి సండే vlog ఇది. ఇదైతే మేమైతే సండే అయితే ఇంటి దేవునికి అయితే పోయినాం కాబట్టి ఇంటి దేవునికి అభిషేకం ఉంటుంది నవరాత్రుల్లో. ఒక సండే అయితే అందరూ కులస్తులు అందరూ వస్తారు. సంవత్సరానికి ఒక్కసారైనా మన ఇంటి దేవుడిని మనమైతే తలుచుకోవాలి కదా, ఎక్కడున్నా కానీ ఒక్కసారైనా పోవాలి. మేమైతే శివరాత్రికి పోతాము. ప్లస్ ఇప్పుడు నవరాత్రుల్లో అయితే అభిషేకం ఉంటుంది. అందరూ మా కులస్తులు అందరూ వస్తారు కాబట్టి పోయి అభిషేకం చేసుకొని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని భక్తిగా చూడండి, అక్కడైతే బాగా అభిషేకం చేసింటారు, అలంకరణ చేసింటారు, ప్రతి ఒక్కరూ వచ్చింటారు. అక్కడే భోజనాలు అంతా ఉంటాయి. దేవుడిని అయితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని.
పాలిదేవి, పాపాలిదేవి, మూల డమరక పాణి, మూల డమరక పాణి, సుందరాకారి, సుందరాకారి, మూల మంత్రధారి, మూల మంత్రధారి, ముఖ్య కుమారి, ముఖ్య కుమారి, ఏడు కొండల నిన్ను, ఏడు కొండల నిన్ను దయసిరావే, ఆడతో పాడ.
చౌడాంబ, రాజరాజేశ్వరి, రౌణి మూకాంబ, భుజగ భూషణవాణి, బలగ్రీవాణి, రాజ సురక్షిత పాణి, అంబుజపాణి, నిన్ను నేను వర్ణింపవే ఎంతటి వాడు తల్లే. పన్నగేంద్ర సుధ, ప్రముఖ లాంటిగను, కిన్నెరాస్పుర కృష్ణ, కెంపు రచిత లాడిగను, చిన్నయామూర్తి, నిన్ను కన్నగలరు, ఆది పరంజ్యోతి, ఆనంద రూపి, నాదా వినోది, నా పాలదేవి, ఓం ఓం తారకాసుండే, దిగులు కోపం చేత, వాయు మంత్రము చేత, ఎగ ఎగ నిప్పువే, ఏతువమ్మ, విభూతి వేతువే, మిలకడివై తాకో, నరసింహమని తాకో, పరిరక్షితమై నిలిచితువే, తాండవం బాలువ, సకల శాస్త్రవర్య.
ಅಂಗವನ್ನು ನೋಡಿದರೆ ಜಂಗಮರ ಸ್ವರೂಪ, ಅವರು ಕುಳಿತಿರುವ ಹಲಗೆ ನೋಡಿದರೆ ಹರಿಸೂರರು ಬೆರಗಾಗುತ್ತಿದ್ದರಯ್ಯ. ಕಾಶಿ ಕುಲರೂಪನೇ ಕಂಡು ಮೋಸವಾದ ದಕ್ಷಿಣನೆಂಬ ಪರಬ್ರಾಹ್ಮಣನ್ನು ತಂದು ಏಕಾರ್ಚಿ ಪಂಚಾರ್ತಿನತ್ತೆ ಪ್ರಸಾದಿಸಲ್ ಎಂತೆಂಬುವರ ಗಡ್ಡಲೀಗಾಣ ಎದೆಗೆಚ್ಚು ಬಹುವಚ್ಚು ಅಂಗವೀರ ಲಿಂಗಕ್ಕೆ ವೀರ ಜಂಗಮಕ್ಕೆ ಜ್ಯೇಷ್ಠ ಕುಮಾರ ಬಸವಣ್ಣನಿಗೆ ಅಳಿಯ ಮನೆಯನ್ನು ಕಂಡ ಮಹಾಪ್ರಸಾದ ಶಿವನ ದೋಲಕ ಶಿವತತ್ವ ಧರಿಸುವ ಲಿಂಗಾಗಿ ವಿಭೂತಿ ಕಂಕಣ ವೀರ ರುದ್ರಾಕ್ಷಿ ಮದನ್ ಕಿರೀಟ ಮಹಾನ್ ವರಗಂಡ ಎಂದರಿಗೆ ವೀರಗಂಡ. ಪಾರ್ವತಿ ಪತಿಯೇ.
బంగారు చౌడాంబ, రాజరాజేశ్వరి, రమణి ముఖాంబ, భుజంగ భూషణ రాణి, బలిరే నిర్వాణి, అంబుజపాణి, నిన్ననే వర్ణింతు పందిటివాడ సుందరేశ్వరి కృష్ణ, చెన్నయ్య మూర్తి, శాకిని డాకిని, శక్తివి నీవే, శక్తివి నీవే, ఆడొచ్చు పాడొచ్చు, అలివేలు రావే, నడిచి రావమ్మ, జాలారి గంగా, జై జై జగదాంబ, జై జై శారదాంబ, జై జై చౌడాంబ.
ఇంకా అక్కడైతే ఇంటి దేవుని అయితే అభిషేకం అయిపోయినాక, మహామంగళారతి అయిపోయినాక ప్రసాదాలు అయితే అక్కడే చేపించింటారు కాబట్టి అక్కడే భోంచేయచ్చు. ఆ తర్వాత అయితే అందరూ కలిసి దేవుని దేవస్థానం అయితే కొత్తగా కట్టాలని అందరూ మాట్లాడుకున్నారు. ఇంటికైతే 15,000 వేసినారు. ఇంకా వీళ్ళైతే ఒకేసారి 50,000 డొనేషన్ చేసినారు దేవస్థానం కట్టేదానికైతే. బెంగళూరు వాళ్ళు వీళ్ళును 50,000 అయితే ఇచ్చినారు. ఇంకా అందరూ అయితే ప్రసాదం అయితే తినేసి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ బయలుదేరినారు. మాకు 11 ఏండ్లకు ఒకసారి దేవర జరుగుతుంది. ఆ దేవరకి అయితే ఇది దేవస్థానం చిన్నగా ఉంది అని వేరే చోట దేవస్థానం కట్టడానికి అయితే డబ్బులు అయితే వసూలు చేయాలని అందరూ మాట్లాడుకున్నారు. ఒక కుటుంబానికి 15,000 వేసినారు. అదే ఆ తర్వాత అయితే వసూలు చేస్తారు వాళ్ళు. కంపల్సరీ మనమైతే ఇవ్వాలి. ఇక్కడైతే చూడండి, మేమైతే అంతా అయిపోయి ఇంకా ఇంట్లోకైతే బయలుదేరినామా. ఇంకా వీళ్ళంతా మా గ్యాంగ్ చూడండి ఎంతమంది కూర్చున్నాము కార్లో. వీళ్ళతో అయితే అక్కడ డ్రాప్ చేసేసి మాట్లాడుకుంటా నవ్వుకుంటా ఫోన్లో కార్లో అయితే వస్తూ ఉంటే వాళ్ళు ఇంటికి పోదాం రాండి అని వాళ్ళ ఊరికి పిలుస్తూ ఉంటారు మమ్మల్ని. మాకైతే అవ్వదు అని చెప్పి మేము మాట్లాడుకుంటా నవ్వుకొని వచ్చేసినాము. దేవస్థానానికి అయితే ఎవరైనా అంతే, మన ఇంటి దేవునికి మనమైతే కనీసం ఒక్కసారైనా దేవస్థానాలకు పోండి, మనసు తృప్తిగా నమస్కారాలు చేసుకోండి భక్తిగా. మనం ఎంత డబ్బులు ఇచ్చినాము ఏం చేసినాము అనేది కాదు, మనం ఎంత తృప్తిగా దేవస్థానానికి అయితే పోయినాము మనసారా దేవుని నమస్కారం చేసుకొని ఆ తర్వాత అయితే వచ్చేసినాం. మా వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోండి.